కానీ మీకు నిజం చెప్తాను నేను, మీరందరూ నమ్ముతారని నేను ఈ వాక్యం చెప్పాలని దాదాపు ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వెయిట్ చేస్తా ఉన్నాను. కానీ దానికి అనుకూలమైన వాతావరణం దొరకట్లేదు నాకు. నాకు నా మనసులో ఎన్నున్నా సరే నా ఇష్టం వచ్చినట్టుగా నేను మీతో మాట్లాడను. దేవుడు అనుమతి ఇవ్వాలి. దేవుడు దానికి అనుకూలమైన వాతావరణాన్ని, అనుకూలమైన వాక్యం ఆ టైంలో వచ్చినప్పుడే దాన్ని చెప్పినప్పుడు మనకు అర్థమవుతుంది. ప్రైజ్లా. అసలు ఇప్పుడు చెప్తున్నాను నేను, మిమ్మల్ని ఎందుకు దేవుడు ఇక్కడికి రమ్మన్నాడు చెప్పండి? మిమ్మల్ని దేవుడు ఇక్కడికి ఎందుకు రమ్మన్నాడు? ఏమండి, పాస్టర్ గారు నువ్వెంత దశం భాగం ఇచ్చావని అడుగుతాడా? నువ్వెంత కానుక ఇచ్చావని అడుగుతాడా? నువ్వు ఇయ్యలేదు కాబట్టి మీ ఇంటికి రానంటాడా? నువ్వు ఇయ్యలేదు కాబట్టి నీకు ప్రార్థన చేయనంటాడా? అలా అనుకుంటారేమో అని నా మట్టుకైతే నేను ప్రియులారా, ఇక్కడ చాలా దండిగా ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఇయ్యని వాళ్ళు కూడా ఉన్నారు. ప్రియులారా, మీ ఇవ్వలేకపోవటం వల్లనే అయ్యగారు మమ్మల్ని పట్టించుకుంటా పట్టించుకోవట్లేదు అనుకుంటారేమో అని ఇయ్యనోళ్ళ కొరకు ఎక్కువ భయపడి పనిచేస్తూ ఉంటాను. ఎందుకంటే వాళ్ళలో అటువంటి అభిప్రాయం రాకూడదని. వాళ్ళలో అటువంటి అభిప్రాయం పాస్టర్ మీద వచ్చిన తర్వాత ఇక పాస్టర్ వాక్యాన్ని వాళ్ళు వింటారండి? ముందంటారు, అసలు నీకు నీ పెళ్ళానికే ప్రేమ లేదు, మాకు నువ్వు ప్రేమను గురించి ఏం చెప్తావా? బయటికి అనలేకపోయినా హృదయంలో దాన్ని ఎక్స్ప్రెషన్ చేసి వదిలేస్తారు ప్రియులారా. ప్రైజ్లో. కానీ కాదు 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 కాదు. ఏంటి అసలు ఎందుకు రమ్మంటున్నారు పాస్టర్ గారు? ఎందుకు దేవుని మందిరానికి రమ్మంటున్నారు? పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వాక్యం ద్వారానే మీకు చూపిస్తాను. సంఖ్యాకాండ గ్రంథము ఆరో అధ్యాయము ప్రియులారా ఇరవై మూడవ వచనం. దేవుని ఆజ్ఞ ఇది. దేవుడు అంటున్నాడు మోషేతో, మోషే నీవు నా ప్రజలను దీవించవలసిన విధానాన్ని గురించి చెప్తున్నాడు ఇక్కడ. చెప్పండి, ఇక్కడ ఏం రాశాడో తెలుసా? పాస్టర్, నా ప్రజలు నన్ను బట్టి దేవుని సన్నిధానానికి వచ్చినప్పుడు, ఏ పాస్టర్ నా ప్రజలు నీ వద్దకు వచ్చినప్పుడు వారిని నువ్వు ఎలాగ దీవించాలో తెలుసా? నువ్వు దీవించవలసిన క్రమం ఏంటో తెలుసా? ఆ లైనప్ ఏంటో తెలుసా? వీళ్ళు ఎక్కడ ప్రియులారా తప్పిపోతారో పాస్టర్లని, సేవకులు ఎక్కడ తప్పిపోతారా అని దీవించవలసిన విధానాన్ని కూడా పేపర్లో రాసి ముందే పెట్టాడు ప్రియులారా.
సరే, ఒకడు దీవించకపోయినా ఇంకోడైనా చదువుకొని దీవిస్తాడు. అందరూ పాస్టర్లంతా మంచోళ్ళని చెప్పలేను, పాస్టర్లంతా చెడ్డోళ్ళని చెప్పలేను. ఒకవేళ ఒకడు ప్రియులారా దీవించలేకపోయినా ఇంకొక తరములోనైనా ఎవడైనా చదువుకొని దీవిస్తే నా ప్రజలు దీవెనకరంగా ఉండాలి అని. ఏమని దీవించాలట? ఏమని దీవించాలటంటే తన ప్రజల్ని ఏమని దీవించాలటంటే ప్రియులారా, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. ఏ పాస్టర్, నా ప్రజలను దీవించు, నువ్వు నా పేరట దీవించు. నువ్వు దీవిస్తే ఆ దీవెనను, ఆ వాగ్దానాన్ని నేను వాళ్ళ పక్షంగా నెరవేరుస్తాను. యెహోవా ఎవరట? యెహోవాయే నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక. రెండవది ఏంటంటే, యెహోవా నీకు తన సన్నిధి కాంతిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక, నిన్ను కరుణించునుగాక, నిన్ను కరుణించునుగాక. నీలో పాపముందో, పాపేచ్ఛలున్నాయో, కామోద్రేకాలున్నాయో, నువ్వు దేని చేత రగిలిపోతున్నావో, ఏ పాపం చేత కుమిలిపోతున్నావో ఆయనకు తెలుసు ప్రియులారా. నువ్వు నా దగ్గర, నా ప్రజలు నా దగ్గరకు వచ్చినప్పుడు నేను ముందుగా వారిని క్షమించాలి. నా సన్నిధి కాంతి వాళ్ళ మీద ప్రకాశింపచేసి వాళ్ళ లోపభూయిష్టమైనటువంటి ఆ భక్తిహీనత, ఆ పాప భూయిష్టమైన ఆ బ్రతుకంతటి ఆ చీకటిని వెలుగుగా మార్చి నా ప్రజలను క్షమించేవాడనై ఉన్నాను నేను. దేవుని స్తోత్రం కలుగును కాక. ఎందుకు ఈ స్థలానికి దేవుడు నిన్ను రమ్మంటున్నాడు తెలుసా? నీ పాపాలు క్షమించటానికి నిన్ను రమ్మంటున్నాడు. నువ్వు లోకానికి వెళ్ లోకంలోకి వెళ్తే ఈ లోక అపవిత్రత చేత నీ జీవితం, నీ బ్రతుకు ఎంత మసకబారిపోతుందో నా దేవునికి తెలుసు. అందుకే మరీ పిలిచి నువ్వు అడగకపోయినా నీ పాపాలు నిన్ను ప్రియులారా ఘోరంగా నరకానికి సిద్ధపడుతున్న వేళ ఆయనే పిలిచి వెలిగించి నిన్ను కరుణి నేను కరుణిస్తానే, నా ఇష్టం పాస్టర్, నువ్వు కేవలం ఈ మాట పలకాలి వాళ్ళ మీద. నువ్వు ఇదేంది వీడు పాపి, వాడు దొంగ, వాడు వ్యభిచారి అనొద్దు. నువ్వు నా ఇష్టం, నా ప్రజలు, నేను ఏమైనా చేసుకుంటాను. అందుకే యాకోబుతో అన్నాడు, నేను సర్వశక్తి కలిగిన దేవుడను. దేవుని స్తోత్రం కలిగిన గాక. మూడవది మనం పరిశీలించి చూసినట్లయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపచేసి నీకు సమాధానము కలుగునుగాక, కలుగునుగాక, కలుగునుగాక. సమాధానము నీకు కలుగునుగాక. అట్లు వారు ఇశ్రాయేలీల మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని, అనగా నా పేరు పెట్టబడిన ప్రజలను నేను ఆశీర్వదిస్తున్నాను.
ఎందుకు రమ్మంటున్నాడు నేను దేవుడు తన సన్నిధానాన్ని? దీనికి దొంగలు, మూర్ఖులు, అజ్ఞానులు, బైబిల్ జ్ఞానం లేని వాళ్ళు ఏదో ఏదో చెప్పొచ్చు. వాళ్ళు చెప్తే అన్ని తెలిసిన మనం ఎట్లా వింటామండి, మనం ఎట్లా నమ్ముతాం? ఈరోజు ప్రియులారా, విశ్వాసులు ఏం చూస్తున్నారు తెలుసా? వాక్యాన్ని చూడట్లేదు. పాస్టర్లకు వ్యతిరేకంగా పెట్టిన కామెంట్లు మాత్రం బాగా ముందర చూస్తారు, ఆ తర్వాత అవకాశం ఉంటే ఇది చూస్తారు, ఇదంతా మాకు తెలిసిందే కదా అనుకుంటున్నారు. ఇప్పుడు చూడు, యూట్యూబ్లో ఎక్కువ ఏది చూస్తున్నారు? పాస్టర్లకు వ్యతిరేకంగా రాసిన వార్తలకు చూ వచ్చిన లైకులు కానీ వచ్చినటువంటి వ్యూస్ కానీ దేవుడు వాక్యాన్ని చెప్పేవాడుకున్నాయా? ఎందుకు అంటే మనకి ఏది ఆసక్తి అంటే పాస్టర్ని తిడితే మనకు సంతోషం. ఎట్లాగో మనకి ఇక్కడ అవకాశం లేదు, కనీసం తిట్టేవానితోటైనా మనం ఆనందించుదాం. మనం అనలేకపోతున్నాం అనేవాళ్ళనైనా వాళ్ళు ఎవడో అంటున్నందుకైనా దేవుని ఈ పాస్టర్కి వ్యతిరేకంగా పెట్టిన వార్తలన్నీ ప్రియులారా అన్ని జనులు చూస్తారా? వాళ్ళు అస్సలు చూడరు. ఎవరు చూస్తారు? క్రైస్తవులే చూస్తారు. ఎందుకంటే ఈ ప్రచారం అంతా వీళ్ళ మనసుల్లో గూడు కట్టుకొని ఉంది కాబట్టి. ఆమేన్, హల్లెలూయా. ప్రియులారా, ఇప్పుడు చెప్పండి, యాకోబు మంచివాడా? కాడు. అయినా కూడా ఆ అద్భుతమైన అబ్రహాము యొక్క ఆశీర్వాదం, అబ్రహాము యొక్క వాగ్దానాలు ఈరోజు అతనిలోకి రావటానికి ఎవరు కారణమయ్యారు? ఆ వాగ్దానాలు, ఆ దీవెనలే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా. Praise the Lord. అందుకే ఇప్పుడు నేను మిమ్మల్ని లైన్లోకి తీసుకొస్తాను. మీరు చూడండి ప్రియులారా, గలతీలకు రాసినటువంటి పత్రిక మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం, మీరు క్రీస్తు సంబంధులైతే ఆ పక్షమందు అబ్రహాము యొక్క సంతానమయ్యుండి వాగ్దాన ప్రకారము ఇస్సాకు వలె, యాకోబు వలె, దావీదు వలె మీరు కూడా వారసులవుదురుగాక. మీరు ఎప్పుడైతే వారసులవుతారో అవే వాగ్దానాలు, అవే దీవెనలు మీ మీద, మీ పిల్ల పిల్ల పిల్లల మీదకి రావాలని వచ్చునుగాక.